హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీ ప్రభుత్వం annadata sukhibhava ఈ పథకానికి సంబంధించిన అర్హుల జాబితా అయితే ఆన్లైన్ లో విడుదల చేయడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది నిన్నటి రోజున నేను తీసుకొచ్చిన ఈ యొక్క స్క్రీన్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ మనకు విలేజ్ లెవెల్లో అప్లికేషన్ అనేది అప్రూవ్ చేయడం జరిగింది. ఇక్కడ ఓకే అప్రూవల్ అనేది అయితే రావడం జరిగింది. అలాగే స్టేటస్ దగ్గర vaa verified అనేది అయితే పెట్టడం జరిగింది. అంటే విలేజ్ లెవెల్లో ఈ యొక్క అప్లికేషన్ అనేది వెరిఫికేషన్ అనేది అయింది. అయితే మనకు పూర్తి స్థాయిలో ఈ యొక్క అప్లికేషన్ అనేది ఇంకా వెరిఫికేషన్ అనేది కాలేదని దీని యొక్క ఉద్దేశం. అంటే విలేజ్ లో ఎవరైతే అగ్రికల్చర్ అధికారులు ఉన్నారో వారికి సంబంధించిన అధికారులు వెరిఫికేషన్ అయితే చేయడం జరుగుతుంది. అంటే మనకు ఆన్లైన్ లో ఉన్న డేటా అనేది అధికారులకు అప్పగించారు కాబట్టి వారు మనకు సంబంధించిన వివరాలు అనేది ఆన్లైన్ లో చెక్ చేసి అన్ని కరెక్ట్ గా ఉన్నట్లయితే అప్రూవల్ అనేది పెట్టి వెరిఫికేషన్ అనేది చేసినట్లు వీరైతే పెట్టడం జరుగుతుంది. అయితే ఇక్కడ చూడండి, మనకు ఈ రోజున అదే అప్లికేషన్ కనుక చూసుకున్నట్లయితే ఫైనల్ గా రిమార్క్స్ దగ్గర అప్రూవల్ అనేది రావడం జరిగింది. ఎంఏఓ అంటే మండల లెవెల్లో అగ్రికల్చర్ అధికారి ఎవరైతే ఉన్నారో వారు కూడా అప్రూవల్ అయితే పెట్టడం జరిగింది. అంటే నిన్నటి రోజున అప్లికేషన్ కి ఈ రోజున అప్లికేషన్ కి మరొక అధికారి వెరిఫికేషన్ అయితే చేయడం జరిగింది. అలాగే మనకు రేపటి రోజున ఏదైనా సరే జిల్లా స్థాయిలో కానీ వెరిఫికేషన్ అనేది ఉంటుందా, దీనికి సంబంధించిన ఫైనల్ అప్రూవల్ అనేది వస్తుందా లేదా అనే దానికి సంబంధించి మరొకసారి ఉండేదానికి కూడా ఛాన్స్ అయితే ఉంది. అంటే మనకు ఈ యొక్క వెరిఫికేషన్ అనేది ప్రతి లెవెల్లో పక్కాగా అయితే చేస్తున్నారు. ఈ యొక్క స్టేటస్ దగ్గర ఇదే లాస్ట్ అనేది ఉంటుందా, లేకపోతే ఇక్కడ రిమార్క్స్ దగ్గర నో అనేది ఉంది కానీ లేదా ఏదైనా పెట్టేసి ఇక్కడ ఫైనల్ గా స్టేటస్ దగ్గర ఎలిజిబిలిటీ అనేది వస్తుందా అనే దానికి సంబంధించి మరికొన్ని రోజుల్లో కూడా మనకు ఒక అప్డేట్ అయితే రాబోతుంది. అయితే ఖచ్చితంగా ఈ నెల 20వ తేదీ లోపల annadata sukhibhava పథకానికి సంబంధించిన రైతులు అందరికీ సంబంధించిన వివరాలు అనేది ఆన్లైన్ లో వివరాలు అనేది సక్రమంగా అప్డేట్ చేయాలని అధికారులు అయితే చెప్తున్నారు. అయితే ఇందులో మరొక అప్డేట్ ఏమిటంటే మనకు annadata sukhibhava పథకానికి సంబంధించి లబ్ధిదారులు నిన్నటి రోజున నేను ఇచ్చిన లింక్ లో చాలా మంది అయితే వారి యొక్క అప్లికేషన్ అనేది ఇక్కడ స్టేటస్ బటన్ మీద క్లిక్ చేసి వారికి సంబంధించిన స్టేటస్ అయితే చెక్ చేస్తున్నారు. అయితే చాలా మందికి ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ ఈ యొక్క క్యాప్చా అనేది మొబైల్ ఫోన్ లో రావట్లేదు. ఎందుకు మొబైల్ ఫోన్ లో క్యాప్చా అనేది రావట్లేదు, రావాలంటే ఏం చేయాల్సి ఉంటుంది? అలాగే కొంతమందికి సంబంధించి క్యాప్చా అనేది వచ్చిన తర్వాత కూడా వారికి సంబంధించిన వివరాలు అనేది ఎంటర్ చేసినట్లయితే ఇక్కడ సెర్చ్ బటన్ అనేది తిరుగుతూనే ఉంది, కానీ వారికి సంబంధించిన వివరాలు అయితే రావట్లేదు. ఇలా రావాలంటే ఏం చేయాలో కూడా ఇప్పుడు నేను మీకైతే చెప్తాను. పూర్తి అప్డేట్ అనేది తెలుసుకునే దానికన్నా ముందుగా మీరు ఇంకా viralvasu YouTube channel subscribe చేయకపోయినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ప్రతి ఒక్క వీడియో అనేది ఫుల్ అప్డేట్ తో నేను మీకైతే చెప్తాను. ఏ విధంగా చేసుకోవాల్సి ఉంటుంది, ఎటువంటి అప్డేట్స్ అనేది చేసుకున్నట్లయితే మీకు ఎలిజిబిలిటీ అనేది వస్తుంది అనే దానికి సంబంధించిన పూర్తి సమాచారం నేనైతే తెలియజేస్తాను. కాబట్టి తప్పనిసరిగా viralvasu యూట్యూబ్ ఛానల్ మీరైతే ఫాలో అనేది అయితే అవ్వండి. అలాగే మీరు తక్కువ ధరకి ఆన్లైన్ లో షాపింగ్ చేయాలనుకున్నట్లయితే ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ యొక్క 8,000 9,000 రూపాయల వాల్యూ చేసేది మనకు 280 రూపాయలకే రావడం జరిగింది. అలాగే 3,000 రూపాయల వాల్యూ చేసేది మనకు 149 రూపాయలకే రావడం జరిగింది. ఈ యొక్క డైపర్స్ చూసుకున్నట్లయితే 2,500 రూపాయలది 24 రూపాయలకి అయితే రావడం జరిగింది. అలాగే ఈ యొక్క షూస్ అనేది మనకు 40 రూపాయలకి రావడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే 1 రూపాయికి 9 రూపాయలకి 60 రూపాయలకి అయితే రావడం జరిగింది. 10 కేజీల సోనా మసూరి రైస్ మనకు 195 రూపాయలకి రావడం జరిగింది. అలాగే ఇటువంటి ఆఫర్స్ అనేది ఇక్కడ చూసుకున్నట్లయితే 550 రూపాయలు విలువ చేసే ఈ యొక్క చాక్లెట్ అనేది 82 రూపాయలకి, అలాగే 500 రూపాయలు చేసే చాక్లెట్ అనేది 75 రూపాయలకి, అలాగే ఇక్కడ ఈ యొక్క ఫ్రూట్స్ అనేది కూడా మనకు 3 రూపాయలు కూడా రావడం జరిగింది. ఇటువంటి ఆఫర్స్ చూసుకున్నట్లయితే ఇది 10,000 రూపాయలు వాల్యూ చేసేది 1700కి, అలాగే 10,000 రూపాయలది 1100 రూపాయలకి. అలాగే ఇక్కడ నిన్నటి రోజున చూసుకున్నట్లయితే మనకు టోటల్ గా 69 రూపాయలకి 1000 రూపాయలు, 2000 రూపాయలు వాల్యూ చేసే ఈ యొక్క మొబైల్ ఫోన్ కి సంబంధించిన స్క్రీన్ కార్డులు కూడా రావడం జరిగింది. అంటే కేసెస్ అయితే రావడం జరిగింది. ఇటువంటి ఆఫర్స్ అనేది ఎప్పటికప్పుడు నేను ఈ యొక్క టెలిగ్రామ్ ఛానల్ అయితే పోస్ట్ చేస్తాను. తప్పనిసరిగా డిస్క్రిప్షన్ లో ఇచ్చిన లింక్ ద్వారా మరి మీరు ఫాలో అనేది అవ్వండి. అలాగే మీరు ఈ యొక్క లింక్ అనేది పోస్ట్ చేసినట్లయితే 1 నిమిషం 2 నిమిషాల వరకు మాత్రమే ఈ యొక్క డేట్ అమౌంట్ అనేది, అంటే మనకి ఇక్కడ ఏదైతే డబ్బులు అనేది చూపిస్తున్నారో ఈ యొక్క అమౌంట్ అనేది ఉంటుంది. 2-3 నిమిషాల తర్వాత ఈ యొక్క అమౌంట్ అనేది పెరిగిపోయేదానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి మీకు ఏదైనా సరే ప్రోడక్ట్ అనేది నచ్చినట్లయితే, మీరు నచ్చింది మేము తీసుకోవాలి అనుకున్నట్లయితే ముందు బుక్ చేసేసుకోండి. ఒకవేళ తర్వాత వద్దు అనుకున్నట్లయితే ముందు క్యాష్ ఆన్ డెలివరీ పెట్టుకుని తర్వాత బుక్ చేసేసుకోండి. ఆ తర్వాత వద్దు అనుకున్నట్లయితే తర్వాత 2-3 నిమిషాల్లో మీరు క్యాన్సిల్ చేసుకునే దానికి కూడా వెసులుబాటు అనేది ఉంది. కాబట్టి వీలైనంత వరకు మీకు ప్రోడక్ట్ అనేది తక్కువ ధరకి కనిపించిన వెంటనే బుక్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఈ ఛానల్ మాత్రం మీరైతే మిస్ చేసుకోవద్దు. ఇకపోతే annadata sukhibhava ఈ పథకానికి సంబంధించి మీకు ఇప్పుడు నేను మీకు లైవ్ లో చూపిస్తాను. చాలా మందికి ఈ యొక్క డేటా అనేది మాకు ఓపెన్ కావటం లేదు, పొద్దున ఓపెన్ చేయాలా, మధ్యాహ్నం ఓపెన్ చేయాలా, రాత్రి ఓపెన్ చేయాలని చాలా మంది అయితే అడుగుతున్నారు. ఇప్పుడు చూడండి, మనకు ఇది లైవ్ టైం, అంటే మనకు ఇక్కడ గూగుల్ టైం చూసుకున్నట్లయితే 2025 మే 13వ తేదీ మంగళవారం రోజున కరెక్ట్ గా 1 గంటకి నేను ఈ యొక్క లింక్ అనేది అయితే ఓపెన్ చేసి ఇక్కడ నేను స్టేటస్ మీకు అయితే చూపిస్తాను. ఇక్కడ చూడండి, నో your status మీద క్లిక్ చేశాను. ఇక్కడ నాకు సంబంధించిన ఆధార్ నంబర్ అనేది ఎంటర్ చేశాను. ఇక్కడ తప్పులు లేకుండా ఈ క్యాప్చా అయితే ఎంటర్ చేయండి. మీరు క్యాప్చా అనేది తప్పులు లేకుండా ఎంటర్ చేసినట్లయితే మీకు డేటా అనేది అయితే రాదు. ఇక్కడ సెర్చ్ మీద క్లిక్ చేస్తున్నాను. చూడండి, సెర్చ్ బటన్ మీద క్లిక్ చేసిన విత్ ఇన్ సెకండ్స్ లో నాకు డేటా అనేది అయితే రావడం జరిగింది. నిన్నటి రోజున చూసుకున్నట్లయితే కొంత లేట్ అనేది అయింది, కానీ ఈ రోజున చూసుకున్నట్లయితే పూర్తిగా నాకు డేటా అనేది అయితే ఓపెన్ కావడం జరిగింది. అలాగే ఇక్కడ స్టేటస్ దగ్గర MAO approval అనేది రావడం జరిగింది. నిన్నటి రోజున నాకు విఏఏ అప్రూవల్ అనేది అయితే రావడం జరిగింది. అంటే విఏఏ నిన్నటి రోజున వెరిఫికేషన్ అయితే చేశారు. ఈ రోజున నాకు ఎంఏఓ ఫైనల్ గా అప్రూవల్ అయితే ఇవ్వడం జరిగింది. ఇలాగా మనకు సంబంధించిన స్టేటస్ అనేది ఏ స్టేజ్ లో ఉందో మీరైతే చెక్ చేసుకోండి. విలేజ్ లెవెల్లో ఉందా, లేకపోతే మండల లెవెల్లో ఉందా, లేకపోతే జిల్లా స్థాయిలో ఉందా, మీకు సంబంధించి ఇక్కడ స్టేటస్ అనేది ఇంకా అంతా కంప్లీట్ అనేది అయిపోయి ఎలిజిబిలిటీ అనేది ఉందా ఒకసారి అయితే చెక్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. అయితే ఇందులో చాలా మందికి సంబంధించిన డేటా అనేది, అంటే ఆధార్ నంబర్ ఎంటర్ చేసినట్లయితే మాకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇంకా రాలేదని చాలా మంది అయితే అడుగుతున్నారు. ఇక్కడ సెర్చ్ బటన్ మీద క్లిక్ చేస్తే సెర్చ్ బటన్ తిరుగుతూనే ఉంది కానీ మాకు డేటా రావట్లేదని అయితే తెలియజేశారు. అయితే దీనికి సంబంధించిన అప్డేట్ ఏమిటంటే మీ యొక్క డేటా అనేది ఇంకా ఆన్లైన్ లో అప్డేట్ అనేది కాకపోయినట్లయితే మీకు ఇక్కడ సెర్చ్ బటన్ మీద క్లిక్ చేసినట్లయితే మీకు తిరుగుతూనే ఉంటుంది, కానీ మీ యొక్క డేటా అనేది ఇక్కడైతే రావట్లేదు. నేనైతే చాలా సార్లు అయితే ట్రై చేశాను. మనకు మండల స్థాయిలో అలాగే గ్రామ స్థాయిలో అందరికీ సంబంధించిన అధికారులకు వెబ్లాన్ లో ఉన్న వివరాలన్నిటికీ సంబంధించిన లాగిన్లు వారికి అయితే అప్పగించడం జరిగింది. ఈ యొక్క లాగిన్ లో రైతుకు సంబంధించిన వివరాలతో పాటు రైతుకి సంబంధించిన పంట పొలాల వివరాలు, అలాగే ఈ క్రాప్ లో ఉన్న వివరాలు అన్ని మ్యాచింగ్ అనేది చేసి పంట పొలాలకు ఆధార్ నంబర్ లింక్ అనేది అయి ఉన్నాయా అన్ని రకాలుగా చెక్ చేసి వారికి సంబంధించి అన్ని కరెక్ట్ గా కనుక ఉన్నట్లయితే వారి యొక్క డేటా అనేది ఈ యొక్క annadata sukhibhava పథకానికి సంబంధించిన లిస్ట్ లోకి అయితే తీసుకురావడం జరిగింది. ఈ నెల 20 తేదీ లోపల 100% పూర్తి స్థాయిలో ఈ యొక్క డేటా అనేది ఈ యొక్క ఆన్లైన్ లోకి అయితే తీసుకురావడం జరుగుతుంది. ఒకవేళ ఇందులో ఏదైనా సరే డేటా అనేది మిస్ అనేది అయినట్లయితే మనకు మాన్యువల్ గా అంటే రైతులు వెళ్ళి అప్లై అనేది చేసుకునే దానికి కూడా ఛాన్స్ అయితే ఉంది. కాబట్టి అయితే కొంతమంది చెప్తున్నారు రైతు భరోసా కేంద్రాలు లేదా రైతు సేవా కేంద్రాలకి డైరెక్ట్ గా వెళ్ళి కూడా అప్లై చేసుకోవచ్చు అని అయితే చెప్తున్నారు. ప్రస్తుతానికైతే తీసుకోవట్లేదు. వీలైనంత వరకు అధికారులు ఈ యొక్క డేటా అనేది ప్రస్తుతం అన్ని డేటా అనేది ఆన్లైన్ లో లింక్ అనేది అయితే చేస్తున్నారు. కాబట్టి ఎవరు ప్రస్తుతానికైతే టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా ఈ యొక్క డేటా అనేది మరొకసారి కూడా రిజిస్ట్రేషన్ చేస్తారు. ఇక్కడ మెయిన్ గా మీ యొక్క స్టేటస్ అనేది ఏ విధంగా ఉందో చెక్ చేసుకోండి. ఒకవేళ అప్రూవ్ లో ఉందా లేకపోతే reject అనేది అయిందా, MAO approved లో ఉందా, విఏఏ వెరిఫికేషన్ లో ఉందా చెక్ చేసుకోండి. ఇందులో మరికొంతమంది అడుగుతున్నది ఏమిటంటే ఇక్కడ నో your status మీద క్లిక్ చేస్తే ఇక్కడ చూడండి, ఇక్కడ క్యాప్చా అనేది మాకు రావటం లేదు. ఇది నేను ఇప్పుడు ల్యాప్టాప్ లో ఓపెన్ చేశాను. ఇప్పుడు ఇదే మీకు వెబ్సైట్ అనేది మొబైల్ ఫోన్ లో కూడా ఓపెన్ చేసి మీకు లైవ్ లో నేను మీకైతే చూపిస్తాను. చాలా మంది మీరైతే సిస్టమ్ లో ఓపెన్ చేశారు, వ్యూస్ కోసం చేస్తున్నారు, మాకైతే మొబైల్ ఫోన్ లో ఓపెన్ కావట్లేదు చాలా మంది అయితే అడుగుతున్నారు. వారికి సంబంధించి కూడా ఇప్పుడు నేను మీకు ఒక సొల్యూషన్ అయితే చెప్తాను. ఇక్కడ చూడండి, నా యొక్క వీడియో అనేది మీరు ప్లే అనేది చేసిన తర్వాత చాలా మంది కామెంట్ల కింద ఏం పెట్టారంటే వీడియోకి సంబంధించి వ్యూస్ కోసం చేశారు, మాకు డేటా అనేది ఓపెన్ కావటం లేదు, దీనికి సంబంధించి ఏదైనా సరే ఛాన్స్ అనేది ఉన్నట్లయితే మాకు చెక్ చేసుకోవడానికి డేటా చెప్పండి అని చాలా మంది అయితే అడిగారు. ఇక్కడ మీకు సంబంధించి ఈ యొక్క ఛానల్లో కావచ్చు లేదా ఇతర ఛానల్లో కావచ్చు మీరు డేటా అనేది ఓపెన్ చేసుకోవాలనుకున్నట్లయితే ఇక్కడ వీడియో కింద బాగా అబ్జర్వ్ చేయండి. ఇక్కడ వీడియో కింద కనుక చూసుకున్నట్లయితే మనకు మోర్ అనే ఒక ఆప్షన్ అయితే చూపిస్తుంది. అంటే మనకు వీడియో కింద కొన్ని లింక్స్ అనేది అందుబాటులో ఉంటాయి కాబట్టి ఇక్కడ అన్ని మనకైతే కనిపించవు. ఇక్కడ మోర్ అనేది చూడండి, viralvasu అనే దానికి పక్కనే మనకు మోర్ అనే ఒక ఆప్షన్ చూపించారు కదా మనకు టైటిల్ కింద. ఆ మోర్ మీద క్లిక్ చేసినట్లయితే మనకు డిస్క్రిప్షన్ లో ఉన్న లింక్లన్నీ మనకైతే ఓపెన్ అవుతాయి. ఇందులో మొదటిది మనకు ఆఫర్స్ కి సంబంధించి, అలాగే రెండోది annadata sukhibhava పథకానికి సంబంధించి. ఇక్కడ మనకు డిఫాల్ట్ గా ఏదైతే బ్రౌజర్ అనేది ఉందో ఈ యొక్క బ్రౌజర్ లో ఓపెన్ అవుతుంది. ఇందులో మనకు ఖచ్చితంగా ఇక్కడ చూడండి, నాకైతే క్యాప్చా అయితే ఓపెన్ కాలేదు. మీరు ఏదైతే చెప్పారో నాకు కూడా అదే ఓపెన్ అనేది అయింది. నాకు క్యాప్చా అయితే ఓపెన్ కాలేదు. ఎందుకంటే నాకు నార్మల్ గా ఏదైతే మొబైల్ ఫోన్ లో డిఫాల్ట్ బ్రౌజర్ అనేది ఉందో ఈ యొక్క బ్రౌజర్ లో నాకైతే ఓపెన్ అయితే కాలేదు. ఇప్పుడు చూడండి, నేను ఇదే వెబ్సైట్ నేను చూసుకున్నట్లయితే నాకు సంబంధించిన క్రోమ్ బ్రౌజర్ అనేది ఓపెన్ చేశాను. బ్రౌజర్ లో annadata sukhibhava అనేది గూగుల్లో నేనైతే సెర్చ్ చేశాను. నాకు ఈ విధంగా annadata sukhibhava పథకానికి సంబంధించిన వెబ్సైట్ అయితే ఓపెన్ అయింది. ఇక్కడ సేమ్ అదే ప్రాసెస్ లో నేను చెక్ స్టేటస్ మీద క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ చూడండి, నాకు క్యాప్చా అనేది అయితే ఓపెన్ అయిపోవడం జరిగింది. అంటే ఇందాక నాకు ఆ యొక్క బ్రౌజర్ లో నేను డైరెక్ట్ గా యూట్యూబ్ నుంచి వచ్చిన తర్వాత నాకైతే ఓపెన్ కాలేదు. ఇప్పుడు చూడండి, ఖచ్చితంగా ఇదే రోజున 1:05 నేను ఏం చేశానంటే గూగుల్ క్రోమ్ బ్రౌజర్ లో నాకు ఇక్కడ ఓపెన్ అనేది చేశాను. ఇక్కడ చూడండి, annadata sukhibhava అని నేనైతే టైప్ చేస్తున్నాను. ఇక్కడ annadata sukhibhava status అనేది నేనైతే టైప్ చేసి ఇక్కడ చూడండి, ఈ బటన్ మీద నేను మొదటిది ఏదైతే వచ్చిందో దాని మీద క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన వెంటనే నాకు annadata sukhibhava పథకానికి సంబంధించిన వెబ్సైట్ అనేది ఈ విధంగా ఓపెన్ అయితే అయిపోవడం జరిగింది. సేమ్ అదే ప్రాసెస్ ఇక్కడ క్లిక్ స్టేటస్ ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేశాను. ఇక్కడ చూడండి, సేమ్ నాకు సంబంధించిన రైతు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క రైతుకి సంబంధించిన ఆధార్ నంబర్ ఇక్కడ నేనైతే ఎంటర్ చేస్తున్నాను. ఎంటర్ చేశాను. ఇక్కడ క్యాప్చా అనేది తప్పు లేకుండా ఎంటర్ చేస్తున్నాను. ఇక్కడ సెర్చ్ బటన్ మీద క్లిక్ చేస్తున్నాను.
చూడండి, విత్ ఇన్ సెకండ్స్ లో ఈ యొక్క డేటా కూడా నాకైతే ఆన్లైన్ లో ఓపెన్ కావడం జరిగింది. నేనైతే వ్యూస్ కోసం అయితే వీడియోలు అయితే పెట్టట్లేదు. ఖచ్చితంగా నాకు ఇన్ఫర్మేషన్ అనేది తెలిసి ఉండి ఖచ్చితంగా స్టేటస్ అనేది ఈ విధంగా లింకులు అనేది ఓపెన్ అనేది అవుతున్నప్పుడు మాత్రమే నేనైతే పెడతాను. కాబట్టి ఎవరైతే అలా అనుకోవద్దు, ఖచ్చితంగా నేను వ్యూస్ కోసం అయితే పెట్టట్లేదు. ఖచ్చితంగా డేటా అనేది మనకు వస్తుంది అని నేను పక్కాగా ప్రిపేర్ అనేది అయినప్పుడు మాత్రమే నేనైతే పెడతాను. ఇక్కడ చూడండి, సేమ్ అదే పర్సన్ కి సంబంధించి ఇక్కడ అప్రూవల్ అనేది రావడం జరిగింది. అలాగే MAO approved అనేది ఈ విధంగా అయితే రావడం జరిగింది. సేమ్ నాకు ల్యాప్టాప్ లో ఏదైతే డేటా ఓపెన్ అనేది అయిందో ఇక్కడ కూడా అదే డేటా ఓపెన్ అనేది అయింది. ఖచ్చితంగా అయితే వెబ్సైట్ అనేది వర్క్ అనేది అవుతుంది. కాకపోతే కొంతమందికి సంబంధించిన డేటా అనేది ఇంకా వాళ్ళు వెరిఫికేషన్ అనేది చేస్తున్నారు. అంటే విలేజ్ లెవెల్లో వెరిఫికేషన్ అనేది అయిన తర్వాత వారికి సంబంధించిన డేటా అనేది విలేజ్ లెవెల్ నుంచి అధికారులు వెబ్సైట్ లోకి అయితే అప్డేట్ చేస్తున్నారు. విలేజ్ లెవెల్లో వెరిఫికేషన్ అనేది అయిన తర్వాత మండల స్థాయిలో అధికారి ఎవరైతే ఉన్నారో వారు ఈ విధంగా అప్రూవల్ అయితే పెడుతున్నారు. ఈ విధంగా మీరు చేసిన తర్వాత కూడా మీకు సంబంధించిన డేటా అనేది ఓపెన్ అనేది కాకపోతే అప్పుడు ఏం చేయాలో దానికి సంబంధించి కూడా నేను మీకు ఒక క్లారిటీ అయితే ఇస్తాను. మీరు ఏం చేస్తారంటే మీ యొక్క మొబైల్ ఫోన్ లో బ్రౌజర్ ఏదైతే ఉందో, అంటే మీరు ఏదైతే రెగ్యులర్ గా ఓపెన్ చేస్తున్న బ్రౌజర్ ఏదైతే ఉందో అందులో మీరు హిస్టరీ అనేది మీరు ఖచ్చితంగా క్లియర్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఇక్కడ హిస్టరీ ఉంది కదా, హిస్టరీ మీద క్లిక్ చేస్తాను. ఇక్కడ క్లియర్ బ్రౌజింగ్ డేటా ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేసిన వెంటనే మనకు ఇక్కడ లాస్ట్ అవర్ లేకపోతే last 1 hour, 15 minutes, 24 hours, 7 days all time ఉంది కదా. ఇక్కడ మీరు ఎప్పటి నుంచి డేటా అనేది క్లియర్ చేయాలో అది క్లియర్ అనేది చేసి ఇక్కడ డౌన్ లో మనకు డిలీట్ డేటా ఉంది కదా, ఇక్కడ క్లిక్ అనేది చేసినట్లయితే మనకు సంబంధించి ఈ యొక్క డేటా మొత్తం మనకు క్లియర్ అనేది అయితే అయిపోతుంది. కాబట్టి మనకు ఆటోమేటిక్ గా ఏదైనా సరే ప్రాబ్లం అనేది ఉన్నా కూడా ఈ యొక్క బ్రౌజర్ లో మనకు ఖచ్చితంగా ఈ యొక్క వెబ్సైట్ అనేది 100% ఓపెన్ అనేది అవుతుంది. ఇక్కడ ఈ విధంగా మీరైతే క్లియర్ చేసుకొని మరొకసారి ట్రై చేయడానికి అయితే ట్రై చేయండి. ఖచ్చితంగా మనకు ఈ యొక్క వెబ్సైట్లన్నీ ఖచ్చితంగా వర్క్ అనేది అవుతున్నాయి. మీ యొక్క డేటా అనేది ఆన్లైన్ లో కనుక లేకపోయినట్లయితే మాత్రం మనకైతే ఓపెన్ అనేది అయితే కావట్లేదు. ఖచ్చితంగా మీరైతే ట్రై చేయండి. 100% ఈ యొక్క వెబ్సైట్ అనేది మనకు 100% వర్క్ అనేది అవుతుంది. ఎక్కడ ఎటువంటి ప్రాబ్లం అనేది మనకైతే రాలేదు. ఖచ్చితంగా నాకు ఓపెన్ చేసిన డేటా అనేది ఓపెన్ అనేది అయితే అవ్వడం జరిగింది. కాబట్టి మీరు కూడా ట్రై చేయండి. మనకు ఈ నెల 20వ తేదీ నుంచి పూర్తి స్థాయిలో ఈ యొక్క డేటా అందుబాటులోకి అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ఎవరు తొందరపడొద్దు, ఎవరు టెన్షన్ పడొద్దు. ప్రతి ఒక్క రైతుకు ఖచ్చితంగా 20,000 రూపాయలు అయితే అందజేస్తారు. మనకు PM Kisan పథకం నుంచి 6,000 రూపాయలు, అలాగే కేంద్ర ప్రభుత్వం అందజేస్తున్న PM Kisan పథకం నుంచి 6,000 రూపాయలు, అలాగే రైతు భరోసా పథకం నుంచి 14,000 రూపాయలు, టోటల్ గా 3 విడతల్లో మనకు ప్రతి విడతలో 7,000 ప్లస్ 7,000 అలాగే 6,000 రూపాయలు మనకైతే రావడం జరుగుతుంది. ఈ విధంగా ప్రతి ఒక్క రైతుకు సంబంధించిన వివరాలు ఆన్లైన్ లో నమోదైతే చేస్తున్నారు. ఎవరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. డిస్క్రిప్షన్ లో ఇచ్చిన లింక్ ను మాత్రం మీరైతే మిస్ చేసుకోవద్దు. అందులో ముఖ్యంగా వివి ఆఫర్స్ అనే టెలిగ్రామ్ ఛానల్ కి సంబంధించి మీరైతే మిస్ చేసుకోవద్దు. ప్రతి ఒక్క లింక్ అనేది 100% ఈ విధంగా వర్క్ అనేది అవుతుంది. అలాగే మనకు తాజా అప్డేట్స్ అన్నిటికి సంబంధించిన నేనైతే పోస్ట్ చేస్తాను. కాబట్టి ఈ యొక్క టెలిగ్రామ్ ఛానల్ మాత్రం మీరు ఎట్టి పరిస్థితుల్లో మిస్ చేసుకోవద్దు. తక్కువ ధరకే వచ్చిన ప్రతి ప్రోడక్ట్ నేనైతే షేర్ చేస్తాను. ప్రోడక్ట్ అనేది షేర్ చేసిన 2-3 నిమిషాల్లో మీరు బుక్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. కొన్ని లింక్లు అయితే మనకు 20 సెకండ్లు, 30 సెకండ్లు మాత్రమే అందుబాటులో ఉంటాయి. ఒకసారి మీరు కార్ట్లోకి యాడ్ అనేది చేసుకున్నట్లయితే 100% మీకు బుక్ అనేది అయిపోయినట్లే. ఇది టోటల్ గా ఈ యొక్క వీడియోలో. ఈ వీడియో మీకు నచ్చిందని నేనైతే అనుకుంటున్నాను. తప్పనిసరిగా viralvasu యూట్యూబ్ ఛానల్ మీరైతే ఫాలో అనేది అవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.